నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నది Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నటువంటి ప్లాట్లో మనము బొప్పాయికి అంతర పంటగా పుచ్చ పంట అయితే వేయబోతున్నాము. ప్రతి ఇయర్ బొప్పాయి మరియు వాటర్ మెలన్ అనేది నేను పండిస్తాను, సెపరేట్ సెపరేట్గా వేస్తాను. ఈ ఇయరు మీరు చూస్తున్నటువంటి ఈ 1 ఎకరం 20 సెంట్ల ప్లాట్లో అయితే మనమైతే బొప్పాయి ప్లస్ వాటర్ మెలన్ మనం రెండు మల్టీ క్రాప్గా అయితే వెళ్తున్నాము. మరి ఇప్పటి వరకు ల్యాండ్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, బోదులు ఎలా వేసుకున్నాము, ఎటువంటి ఎరువు వేసాము అని ఈ వీడియోలో అయితే ఉంటుంది. అలానే ఇప్పటి వరకు అయిన ఖర్చు, మల్చింగ్ పేపర్ నాకు ప్లాట్ పైన పడే వరకు ఎంత ఖర్చు వచ్చిందని చెప్పి కూడా ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేయడం జరుగుతుంది. సో వీడియోని కంప్లీట్గా అయితే వాచ్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేశారంటే నెక్స్ట్ ఆఫ్ ఆల్ వీడియో అనేది నేను త్వర త్వరగా అయితే పెడతాను. అలానే కుదిరినంత మంది రైతులకి ఈ వీడియోని షేర్ చేశారంటే ఎవరన్నా బొప్పాయి ప్లస్ వాటర్ మెలన్ అంతర పంటగా వెళ్ళాలనుకున్నా, సెపరేట్ సెపరేట్గా క్రాప్స్ వేసుకోవాలనుకున్నా అటువంటి రైతులకి ఈ వీడియో చేరిందంటే కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి రీచ్ అవుతుందని చెప్పి మన ప్రయత్నం కూడా కొద్దిగా సక్సెస్ఫుల్ అవుతుంది. మరి పంట పెట్టే ముందుగా మనం పెట్టేది ఎటువంటి పంట అయినా కానీ లోదుక్కులు చేసుకునేదానికి రైతులైతే ప్రయత్నించాలి. లోదుక్కులు చేసుకున్నప్పుడు మనం పెట్టే పంట యొక్క వేరు వ్యవస్థ త్వరగా భూమిలో వ్యాపించేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అలానే పైన మనం ప్రీవియస్ పంటకు వేసినటువంటి పోషకాలు అనేవి తిరగబడి కింద అడుగు భాగానికి చేరి ఈ పై పంట మనకు వేరు వ్యవస్థ వృద్ధి చెందినప్పుడు ఆ మొక్కలకు అందేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోదుక్కులు చేసుకుని రోటావేటర్ అయితే వేశాను. దాని తర్వాత ఇలా పెద్ద ట్రాక్టర్ సహాయంతో అయితే బోదికి బోదికి 6 అడుగులు వచ్చేటట్టు అయితే మనము బోధులు అయితే తోలుతున్నామండి.
6 అడుగులు ఎందుకు పెడుతున్నామంటే నేను బొప్పాయి అంతర పంట వేస్తాం కాబట్టి 6 అడుగులుగా అయితే వేస్తున్నాము. ఓన్లీ వాటర్ మెలన్ అయితే మనము 4.5 అడుగు లేదా 5 అడుగులతో అయినా బోదెలు టు బోదె గ్యాప్ పెట్టుకుని అయితే బోదెలు అయితే రేస్ చేసుకోవచ్చు. ఇలా బోదెలు రేస్ చేసుకున్న తర్వాత మనమైతే మీరు చూస్తున్న విధంగా పశువుల ఎరువునైతే బోదెల పైన అయితే పోస్తున్నాము. వీటితో పాటుగా పైపాటు ఎరువులు కూడా వేసుకోవచ్చు. నేనైతే కేవలం నా బడ్జెట్ సమస్యల వల్ల మనమైతే ప్రజెంట్ పశువుల ఎరువుతోనే ఈ బోదెలను అయితే సరిపెట్టేస్తున్నాము. పశువుల ఎరువు వేయడం వల్ల మనకు కాయ సెట్టింగ్ కానివ్వండి, కాయ సైజ్ కానీ బాగా వస్తుంది. మరి మీ వద్ద పశువుల ఎరువులు లేని పక్షంలో మీరు రసాయనిక ఎరువులను కూడా బోదెల పైన అయితే వేసుకొని Watermelon farming అయితే వెళ్ళొచ్చు. నేనైతే పశువుల ఎరువు అవైలబుల్ ఉంది, పశువుల ఎరువు అయితే వేసానండి. ఇలా బోదెల పైన పశువుల ఎరువు వేసుకున్న తర్వాత మన మినీ ట్రాక్టర్తో అయితే రోటావేటర్ వేసి ఈ ఎరువు అంతా నేనైతే ఈ బెడ్లోకి కలియ తిప్పుకున్నామన్నమాట. అంటే మొత్తం ఒకటే చోటు ఉండకుండా మొత్తం బోదెలోకి అయితే కిందకి అడుగు అంత వరకు చేరే వరకు మనమైతే కలియ తిప్పుకుంటున్నాము. ఇలా రోటావేటర్ వేపించిన తర్వాత మనం మళ్ళీ ఇంకో ట్రిప్ అయితే ట్రాక్టర్తో బెడ్ అయితే రేజింగ్ చేపించి హైట్గా వచ్చేలా అయితే చూసుకున్న తర్వాత డ్రిప్ ల్యాడర్లు అనేవి పరుచుకుని బోదెల పైన వాటర్ చెకింగ్ అనేది చేసుకున్న తర్వాత మల్చింగ్ పేపర్ అయితే వేస్తున్నామండి. మరి ఇప్పటి వరకు ఖర్చు చూసుకున్నట్టయితే దుక్కులు దున్నుకున్నందుకు, బోదెలు రైజింగ్ చేసుకున్నందుకు నాకు 6,000 రూపాయల వరకు ఖర్చు వచ్చింది. పశువుల ఎరువు ఒక లారీ 12,500 రూపాయలు, 6 కట్టల మల్చింగ్ పేపర్ పట్టింది. 20 మైక్రాన్ల మల్చింగ్ పేపర్ ఇది నాకు 1,250 రూపాయలు అయితే పడిందండి. మరి పశువుల ఎరువు వేసిన దానికి గాను మరియు మల్చింగ్ పేపర్ వేసిన దానికి గాను నాకు లేబర్ కాస్ట్ వచ్చి 5,500 రూపాయలు అయితే అయ్యింది. మరి మల్చింగ్ పేపర్ పడే వరకు నాకు వచ్చిన ఖర్చులు అయితే ఇవ్వండి. మరి ఈ మల్చింగ్ పేపర్ అయిపోయిన తర్వాత మనమైతే 6కి 6 బొప్పాయి మొక్కలు నాటుకుని ఒక వీక్ తర్వాత అయితే వాటర్ మెలన్ అయితే వేస్తాము. సో అవుట్పుట్ అనేది